Welcome to I B T V. Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలో వెలుగు పథకం సిబ్బంది అవకతవకలపై గ్రూప్ సభ్యులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఊటుకూరు గ్రామంలో విజయలక్ష్మి గ్రూపుకు ఉన్నతి లోన్, శ్రీనిధి లోన్ మంజూరు చేస్తామని చెప్పి బయోమెట్రిక్ వేయించుకున్న మూడు నెలలు గడిచినా ఇప్పటికీ లోన్ మంజూరు కాలేదని మహిళలు ఆరోపించారు. సీసీ మరియు వివోఏ నుండి వివరణ అడిగినా స్పష్టమైన సమాధానం రాలేదు. దీంతో సభ్యులు ఆగ్రహంతో ఎంపీడీఓకు ఫిర్యాదు చేశారు. పేద మహిళల ఆశలు వృధా కాకుండా అధికారుల నిర్లక్ష్యం ఆగాలని వారు కోరుతున్నారు.
సార్, మాది ఊట్కూరు గ్రామం. నా పేరు కొరివి గోపి. మేము విజయలక్ష్మి గ్రూప్లో పది మంది సభ్యులు ఉన్నాం సార్. మేము పది మంది సభ్యులు ఉంటే మాకు రెండు నెలల కిందట ఉన్నతి లోన్ అని చెప్పేసి వి వింజమూరు మండల ఆఫీస్ దగ్గర వివో సుశీల మేడం గారు, ఆ తర్వాత వివో విజయలక్ష్మి గారు మీకు ఉన్నతి లోన్ పెడ జయలక్ష్మి గారు లోన్ పెడతామని చెప్పేసి మేము ఎక్కడో బెంగళూరులో కూలి పని చేసుకుంటాం సార్. అర్జెంట్ అర్జెంట్గా రమ్మని రమ్మని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ఫింగర్ ప్రింట్లు అంతా తీసుకొని నెక్స్ట్ రోజే లోన్ వస్తుందని చెప్పారు సార్. మూడు నెలలు అయింది, ఇంతవరకు లోన్ రాలేదు. నేను ఈరోజు ఆమెకు ఫోన్ చేసి అడిగాను, మేడం మూడు నెలలు అయింది కదా, మా దగ్గర ఫింగర్ ప్రింట్ తీసుకొని మా దగ్గర డబ్బులు కూడా అడిగారు, డబ్బులు ఇస్తామని కూడా చెప్పాము, మీరు ఎందుకు ఇవ్వలేదని చెప్పిన దానికి మా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ మా మీద అసభ్యకరంగా రే నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే చెప్పు తీసుకుని కొడతా అని చెప్పేసి ఆమె ఫోన్లో మాట్లాడింది సార్.
రెండు వేలు డిమాండ్
అందుకని గారికి కంప్లైంట్ చేశాము. ఆ తర్వాత వినతి పత్రం కూడా ఇచ్చాము సార్. మేము ఆమె ఆమెను పిలిపించి పరిష్కరిస్తామని చెప్పారు సార్.
రెండు వేలు డిమాండ్ చేసి మనిషికి రెండు.
నమస్కారం సార్, మా పేరు కొరివి కిరణ్ కుమారు, ఊటుకూరు గ్రామము. ఇలా మేము పొదుపులో మేము లోన్ల కోసం అప్లై చేసినప్పుడు మా ఫింగర్ ప్రింట్స్ పెట్టినప్పుడే రెండు వేలు డిమాండ్ చేశారు. సరే ఇస్తాం మేడం, అలాగే మాకు లేవు కదా పదిహేను వందలే ఇస్తామని చెప్పినాము. సరే అలాగే అన్నారు. ఆ రోజే ఇవ్వమంటే మేము లోన్ వచ్చిన తర్వాత ఇస్తామన్నాము. సరే అన్నారు. తర్వాత మూడు నెలలు అయిన తర్వాత ఇంతవరకు ఏం పట్టించుకోవట్లేదు. మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా అది ఇదిగా అన్నారు. మళ్ళీ తీరా ఈరోజు ఫోన్ చేసి ఏమైంది మేడం, ఆ రోజు మేము లోన్ అప్లై చేసాం కదా ఏమైంది మేడం అంటే అది క్యాన్సిల్ అయిపోయింది అన్నారు. మరి అది క్యాన్సిల్ అయిపోతే ఎలా మేడం, మరి ఆ రోజు హడావుడిగా రమ్మని చెప్పి బెంగళూరు నుంచి మేము రెండు మూడు వేలు ఖర్చులు పెట్టుకొని ఏదో కూలి నాలుగు పనులు చేసుకుంటున్నాం కదా, కాబట్టి మేము అంత డబ్బులు కష్టపెట్టుకొని మేము వచ్చిన దానికి మీరు ఇట్లా చేశారు మేడం అంటే అసలు నువ్వు నాతో మాట్లాడటానికి ఫోన్ పెట్టేరా, నువ్వు నేను చెప్పు తీసుకొని కొడతారా, నేను ఫోన్ పెట్టేరు అనేసి మా తమ్ముడిని వాళ్ళు ఇలా మాట్లాడారు వాళ్ళు. దానికి మేము మీరు ఏం న్యాయం చేస్తారనేసి మేము ఇక్కడ ఎండిఓ గారి ఆఫీస్ దగ్గరికి మేము వచ్చాము. వచ్చేసి ఎండిఓ వాళ్ళతో మాట్లాడడం జర జరిగిందండి. అతను ఉండేసి మీరు మాకు అర్జీ రాసేవ్వండి, మేము సోమవారం రోజు ఆమెను ఇక్కడ పిలవనంపి మేము మాట్లాడతామని అన్నారు. ఇప్పుడైనా మా సార్ గారు అక్కడ ఆమెను పిలవనంపి మాట్లాడేసి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఆ డబ్బులు వస్తే మాకు ఏదో బర్రెలు ఏదైనా తీసుకొనేసి మేమేదో కూలీనాలు చేసుకొని బతికే వాళ్ళం, ఆ బర్రెల మీద ఏదో పది రూపాయలు వస్తే మేము చేసుకోవాలనేసి మేము ప్రయత్నించినాం. కానీ దానిలో మాకు డిమాండ్ వాళ్ళు డిమాండ్ చేసిన అమౌంట్ మేము ఇవ్వలేదనేసి కావాలని వాళ్ళు ఇలా చేస్తున్నారు సార్ వాళ్ళు.
మేము వాళ్ళు డిమాండ్ చేసిన అమౌంట్ మేము ఇవ్వలేదనేసి ఆ లోన్ కూడా క్యాన్సిల్ చేసి శ్రీనిధి వస్తుంది అది తీసుకోండి అంటే అది ఉన్నతి లోన్ అనేది మాకు వడ్డీ లేకుండా వస్తుంది. అది వడ్డీ లేదు కాబట్టి అది వస్తే మాకు ఏదో పదివేలు మిగిలినా మిగులుతాయి కదా అనే ఉద్దేశంతో మేము దాన్ని ఓకే చేస్తే వాళ్ళు డిమాండ్ చేసిన రెండు వేలు మేము ఇవ్వలేదని చెప్పేసి దాన్ని క్యాన్సిల్ చేసి శ్రీనిధి తీసుకోండి, వడ్డీ మీకు కట్టుకోవాల్సి వస్తుందని ఇట్లా చేస్తున్నారు వాళ్ళు, డిమాండ్ చేసిన అమౌంట్ ఇవ్వలేదనేసి.